Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభోదయం అండి. అందరూ బాగున్నారా? నిద్రలేచారా? దేవుడు మరొక మంచి రోజును దయచేసి ఉన్నారు. ఆయనకే స్తోత్రం కలుగును కాక. ఈ దిన వాగ్దానమునకై యెషయా గ్రంథము 44వ అధ్యాయము 21వ వచనము ధ్యానించుకుందాం. యాకోబు, ఇశ్రాయేలు, వీటిని జ్ఞాపకము చేసుకొనుము. నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించితిని. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను. ఆమేన్. హల్లెలూయా. ఈ వాక్యం వినుచున్న మీరందరూ ఖచ్చితంగా నిశ్చయంగా దేవునికి సేవకులై ఉన్నారు. అలాగే ఆయన మిమ్మల్ని మరిచిపోలేడు. కాబట్టి నిశ్చయంగా మీరు ఆశీర్వదించబడిన వారు. దేవుడు తన ప్రజలందరినీ ఉద్దేశించి ఈ మాట మాట్లాడుతున్నారు. నాడు ఇశ్రాయేలు అయితేనేమి, ఈరోజు ఈ వాక్యం వినుచున్న మనమైతేనేమి, మనమందరము ఆయన యొక్క రక్షణలోకి ప్రవేశించిన తర్వాత ప్రతి ఒక్కరము ఆయన సేవకులమే. ఇక్కడ మూడు విషయాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా దేవుడు ఇలా చెప్తున్నారు, నేను నిన్ను నిర్మించి తిని. అవును, ప్రభువు ఆయన స్వరూపంలో మనల్ని నిర్మించుకున్నారు. మనమందరము యాదృచ్ఛికంగా మన తల్లిదండ్రులకు జన్మించిన వారం కాదు, అన్ఫార్చునేట్లీ పుట్టిన వారం కాదు. అలాగే ప్రతి క్రైస్తవుడు అదృష్టవంతుడు కాదు, కానీ ఆశీర్వదింపబడినవాడు. ఆయన తన స్వరూపమందు మనల్ని సృష్టించుకున్నారు. కీర్తనాకారుడు అంటారు కదా, కీర్తనలు 139లో, నేను నిర్మించబడిన రీతిని చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నాయని. నిజంగా ప్రతి ఒక్కరూ దేవునికి ప్రత్యేకమైనటువంటి పాత్రలే, ప్రత్యేకమైనటువంటి వ్యక్తులే. ఆయన ఒక్కొక్కరిని ఒక్కొక్క విధముగా ఒక్కొక్క పనికి వచ్చు పాత్రగా మనల్ని చేసుకున్నాడు. ఒక శిల్పి తన చేతిలో మలిచిన ఆ యొక్క పాత్రను ఎంత ప్రేమిస్తాడో ప్రభువారు కూడా మనల్ని అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. కుమ్మరి తన ఉద్దేశంలో లేని పాత్ర సారె మీద వచ్చినట్లయితే దానిని మరలా మరలా తీసి దానిలో ఉన్నటువంటి లోపాలన్నింటినీ సరిచేస్తూ మరలా మరలా సార మీద తన ఉద్దేశములు వచ్చే వరకు తయారు చేస్తూనే ఉంటారు. అదేవిధంగా ప్రభువారు కూడా తన సారూప్యం మనలో కనిపించే వరకు మనల్ని మలుస్తూ ఉంటాడు, మనల్ని చెక్కుతూ ఉంటాడని జ్ఞాపకం చేసుకునండి. రెండవదిగా ఆయన అంటున్నారు కదా, నీవు నా సేవకుడవు.
సేవకులంటే కేవలము పాస్టర్స్, ఎవాంజలిస్టులు, మిషనరీస్ వీళ్ళు మాత్రమే కాదండి. రక్షింపబడిన ప్రతి ఒక్కరు కూడా దేవునికి సేవకులై ఉంటున్నారు. ఆయన మన యజమానుడు, ఆయనకు మనము సేవకులము, ఆయన ఆజ్ఞలను పాటించేటువంటి వ్యక్తులము మనము. అదేవిధంగా రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం ప్రకారము మనము మన శరీరములతోనూ మన హృదయముతోనూ ఆత్మతోనూ సజీవ యాగముగా మనము దేవునికి మనల్ని మనము అప్పగించుకోవాలి. అంటే మనకున్న ప్రతి ఒక్క వనరును కూడా, ప్రతిదానిని, మన కుటుంబమును, మన బిడ్డలను, మనకు కలిగి ఉన్న అంతటి మీద దేవుని అధికారానికి ఒప్పుకుంటూ, ప్రభువా నాలో మీరు ఇచ్చిన టాలెంట్స్ మీవి, నాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రత్యేకత మీదే ప్రభువా, మీరిచ్చిందే. మన సమయమును, మన యొక్క అర్పణలను సమస్తము దేవుడు మనకిచ్చినవే కనుక ఆయనకి ఇవ్వడానికి ఎప్పుడు కూడా మనము వెనుతీయకూడదు. ఆయన మన యజమానిగా ఉంటూ మనం చేస్తున్న ప్రతిదానిని మనకు జాగ్రత్తగా ఆయన నడిపించేవాడై ఉంటున్నారు, లీడ్ చేసేవారుగా ఉంటున్నారు పరిశుద్ధాత్మ ద్వారా. ఏ విధంగా మంచి కాపరి తన గొర్రెలను పచ్చిక బయల్లో మేపుతూ పారే సెలయేళ్ల దగ్గర వాటికి దాహము తీరుస్తూ కాచి కాపాడుతారో ఆ విధంగా. మూడవదిగా ప్రభువారు అంటున్నారు, నేను నిన్ను మరిచిపోజాలను. మర్చిపోవాలనుకున్నా కూడా మర్చిపోలేను అన్నదాన్ని మర్చిపోజాలను అని అనొచ్చు. తల్లి తన గర్భమున పుట్టిన బిడ్డను మరుచునా? వారైనా మరుతురు గాని నేను నిన్ను మరిచిపోను అంటున్నారు. అంత గొప్ప ప్రేమామయుడు మన దేవుడై ఉంటున్నారు. నాకు అనిపిస్తుంది అన్ని వాగ్దానాల కంటే అత్యంత అద్భుతమైన వాగ్దానము ఇదే అని, నేను నిన్ను మరిచిపోజాలను. మనుషులందరూ మనల్ని విడిచిపెట్టవచ్చు, స్నేహితులు మోసం చేయవచ్చు, తల్లిదండ్రుల ప్రేమ కూడా నీడవలే సాగిపోతుంది. వారు ఎల్లప్పుడూ కూడా మనతో ఉండి మనల్ని ప్రేమగా చూసుకోలేరు. మీ భర్త మిమ్మల్ని ప్రేమించకపోవచ్చు, ఒకవేళ ప్రేమించినా మీకు విలువనివ్వకపోవచ్చు. బిడ్డలు పెరిగి పెద్దవారయ్యి రెక్కలు వచ్చిన పక్షుల వలె మిమ్మల్ని విడిచి వెళ్ళిపోవచ్చు. తల్లి మరిచిన మరువని ప్రేమతో ప్రభువారు ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నారు. యోసేపును అందరూ వదిలివేశారు, అమ్మివేశామనుకున్నారు. తండ్రి కూడా ఏడ్చి ఏడ్చి అలసిపోయాడు, ఇక నా కుమారుడు రాడని. అందరూ మర్చిపోయిన ఇచ్చిన దర్శనమును, వాగ్దానమును దేవుడు మర్చిపోలేదు. అలాగే యోసేపునకు ఎల్లప్పుడూ గుర్తు చేస్తూ ఉన్నాడు, కలల ద్వారా అనేకులకు సహాయం చేయడం ద్వారా. దేవుడు మర్చిపోలేదు. ఐగుప్తు దేశమంతటి మీద అధికారిని చేశారు.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపుల దేవుడు మన దేవుడు అంటున్నారు. మనల్ని ఆయన ఎన్నడూ విడువడు, ఎడబాయడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మూడు విషయాలను జాగ్రత్తగా మీ హృదయంలో భద్రపరచుకోండి. మనమందరము ఆయన చేత నిర్మించబడిన వారము. రెండవదిగా ఆయన సేవకులమై ఉంటున్నాము. మూడవదిగా ఆయన మనల్ని మర్చిపోజాలడు. అందువల్ల మనం నిరాశలో ఉన్నప్పుడు, నిస్పృహలో ఉన్నప్పుడు, పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కూడా మనం ఎప్పుడు కూడా దేవుని యందు మన యొక్క నమ్మకాన్ని వదులుకోకూడదు, మన యొక్క విశ్వాసాన్ని వదులుకోకూడదు. ఎల్లప్పుడూ దేవుడు మనతో ఉన్నాడని ధైర్యముగా విశ్వాసంతో జీవించి ప్రభు వారిని విశ్వాసపూర్వకంగా సేవించడానికి సిద్ధపడండి. మనమందరము ఆయన చేతిలో ఉన్నామని ఆయనకు వందనాలు చెల్లిద్దాం. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని బహుగా ఫలింప చేసుకును కాక. ఆమేన్. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, వివేకోజామునే ప్రభువా, మా కొరకు మీరు సిద్ధపరిచిన ఆ మన్నాను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు ఎప్పటికీ మమ్మల్ని మర్చిపోజాలరయ్యా. మమ్మల్ని ప్రేమగా మీరు నిర్మించుకున్నారయ్యా మీ పోలికలో. మేము నీ సేవకులుగా ఉండుటకు అర్హతను దయచేశారయ్యా. మీకు వందనాలు చెల్లిస్తున్నాయ్యా. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ వారి యొక్క అవసరతలు, వారి యొక్క అక్రతలు, వారి యొక్క బలహీనతలు, వారి పెయిన్, వారి యొక్క అస్వస్థత, వారి యొక్క అప్పులు, వారి సమస్యలన్నింటినీ మీ పాదాల దగ్గర, వారి భారములన్నింటినీ మీ పాదాల దగ్గర వదిలివేస్తూ ఎప్పటికీ విడువని మరువజాలని దేవుని పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకులను త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.